ఆశా వర్కర్ల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం.
చెల్లించాలి. ఆశా వర్కర్లకు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి, చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
ఆశా వర్కర్లకు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి, చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
ఆశా వర్కర్లకు ఫిబ్రవరిలో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనం ప్రకటించాలి. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు. జిందాబాద్ సిఐటియు. పోరాడదాం ఆ సమస్యలు పరిష్కరించేంత వరకు. ఆశా వర్కర్ల ఐక్యత. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు.
అమలు చేయాలి, అమలు చేయాలి. ఆశా వర్కర్లకు కనీస వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
ఆశా వర్కర్ల ఐక్యత. కనీస వేతనం 18,000. కనీస వేతనం 18,000. కనీస వేతనం 18,000. జిందాబాద్, జిందాబాద్.
ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం. ఆశా వర్కర్లకు ఉద్యోగ భద్రత. ఆశా వర్కర్లకు
ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు
అధికారుల వేధింపులు, అధికారుల వేధింపులు, ఆశా వర్కర్ల
ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం, అధికారుల వేధింపులు మానుకోవాలి, మానుకోవాలి.
ఆశాల ఐక్యత. పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు. ఆశాల ఐక్యత.
పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత అన్ని సమస్యలపైన ఇప్పటికే మనము అనేక సార్లు ఇక్కడ కలెక్టరేట్ ముందు ధర్నాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కమిషనరేట్ ధర్నాలు, అనేక కార్యక్రమాలు నిర్వహించిన ప్రభుత్వం మన సమస్యల పట్ల మొండిగా ఉన్నది కాబట్టి, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది కాబట్టి మన రాష్ట్ర కమిటీ ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ ప్రభుత్వం సంవత్సరం గడిచింది. మనకు అధికారంలోకి వచ్చే ముందు హామీ.
ఈరోజు ఆశా వర్కర్లందరము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎమ్మెల్యేల ఇంటి ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రాలు ఎమ్మెల్యే గారికి వినతి పత్రాలు మా సమస్యలపైన ఇవ్వడం జరుగుతుంది. మా సమస్యలు ఏంటంటే ఈ రోజుల్లో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటాయి కాబట్టి మేము ఏది కొనలేక తినలేక మా కుటుంబాలన్నీ ఇబ్బందుల పాలవుతున్నాయి. మా ఆశా వర్కర్లు కూడా ఈ వేతనం సరిపోలేక అనేక రకాల ఆర్థిక ఇబ్బందులతో చాలా వర్కర్స్ చనిపోయిర్రు. వాళ్ళకు కూడా కనీసం ఆరోగ్య ప్రమాద బీమా లేదు, ఆరోగ్య బీమా ఎలాంటి సౌకర్యాలు లేవు అసలు. ఈ గవర్నమెంట్ మాకు గతంలో మాకు వేతనాలు పెంచి ఫిక్స్డ్ శాలరీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వం. మేము అదే ఆశతో మా ఫ్యామిలీతోని తర్వాత మేము కూడా అందరికీ సపోర్ట్ చేసి ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేసి ప్రభుత్వాన్ని మేము పదవిలో ఉంచడం జరిగింది మా ఓట్లతోని. సో మాకు వాళ్ళు ఆశ పెట్టిర్రు, మాకు వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చిర్రు కాబట్టి మేము వారికి సపోర్ట్ చేసి ఆ ప్రభుత్వాన్ని నియమించుకోవడం జరిగింది. ఈ విషయాన్ని ఆ ప్రభుత్వం మాకు వేతనాలు ఇస్తామని చెప్పిర్రు కాబట్టి గతంలో విషయాన్ని మర్చిపోకుండా ఇప్పుడన్నా గుర్తు చేసుకొని ఇప్పుడు రాబోయే అసెంబ్లీ సమావేశాలలో మా గురించి చర్చ జరిపి ఆ అసెంబ్లీ సమావేశంలో మాకు ఫిక్స్డ్ వేతనం నిర్ణయించేలా గత ప్రభుత్వాలు మాకు పారితోషికాలని పిఆర్సీ అని పెంచారు. అలా కాకుండా ఫిక్స్డ్ వేతనం అనేది మాకు నిర్ణయం చేసి ప్రభుత్వాన్ని మేము గుర్తుంచుకునేలా చేస్తుంది ఈ గవర్నమెంట్. ప్రభుత్వ వీపుగా మన ఆది శ్రీనివాస్ గారు మాకు హెల్ప్ చేస్తారని మేము 100% నమ్మకంతో ఈరోజు ఈ ఇంటికి రావడం జరిగింది. మా సమస్యలన్నింటిని పరిష్కరించి మాకు మేలు చేస్తారని మేము అనుకుంటున్నాము. మాకు కనీస వేతనం 18,000 అమలు చేయాలి.
ఈఎఫ్పిఎఫ్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత, హెల్త్ కార్డ్స్ మరియు ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ప్రమోషన్ సౌకర్యం కల్పించాలి మరియు వెయిటేజ్ మార్కులు మాకు అందించాలి. ఈ మధ్య ఎగ్జామ్స్ కూడా రాశారు వీళ్ళందరూ ఏఎన్ఎంస్. మేము 20 సంవత్సరాల నుంచి చేసినా కానీ మాకు ఎలాంటి మార్క్స్ ఇవ్వకుండా గవర్నమెంట్ మమ్మల్ని మోసం చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మాకు వెయిటేజ్ మార్కులు ఇవ్వాలి, ప్రమోషన్ సౌకర్యం కల్పించాలి. 20 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నందుకు మమ్మల్ని ప్రభుత్వం గుర్తించాలి. కరోనా టైంలో ఏ రకంగా మేము పోరాటాలు చేశామో అంటే ప్రతి ఇంటికి వెళ్ళి వారిని మేము పరామర్శించి మందులు ఇప్పించి వాళ్ళను ఆరోగ్యం పదంలో నడిపించేలా మేము చాలా మందికి హెల్ప్ చేశాం. కాబట్టి మమ్మల్ని ఎంతో రకాలుగా వీళ్ళు మంచి వాళ్ళని అనడమే కాకుండా మాకు వేతనం ఇచ్చి మా కుటుంబాలు రోడ్డున పాలు కాకుండా ఈ గవర్నమెంట్ చేస్తుందని మేము అనుకుంటూ ఇంత భావిస్తున్నాం.
రాష్ట్ర పిలుపులో భాగంగా ఆశా వర్కర్ల సమస్యలపై ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇవ్వాలని రాష్ట్ర కమిటీ నిర్ణయంలో భాగంగా సిరిసిల్ల ఎమ్మెల్యే లేరు కాబట్టి అన్నిటికీ అధికార పార్టీ విప్పు ఆదిశీనన్న గారు ఉన్నారు కాబట్టి ఈరోజు ఆదిశీనన్న గారి ఇంటికి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రతిపక్షంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆశా వర్కర్లు సమ్మె చేస్తే సమ్మెలో చలో హైదరాబాద్ కార్యక్రమం చేస్తే అరెస్టు చేసినప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆది శ్రీనివాస్ అన్న గారు మా ప్రభుత్వం వస్తే మీకు ఈ కష్టాలు ఉండయని చెప్పి వాళ్ళకు టిఫిన్ చేయించి మా ప్రభుత్వం వస్తే మీకు 18,000 వేతనం ఇప్పిస్తాము, మీకు ఈఎస్ఐ పిఎస్ఐ పని భద్రత కూడా కల్పిస్తామని అన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఇచ్చిన తర్వాత ఆ ప్రభుత్వాన్ని గద్దె దించి ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్న తర్వాత ఇప్పటికీ సంవత్సరం అయినా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించకపోవడం ద్వారానే మొన్న చలో హైదరాబాద్ కార్యక్రమం కానీ కలెక్టర్ ముట్టడి కానీ అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ అసెంబ్లీలోనన్న ఆశా వర్కర్ల సమస్యల గురించి ఈ ఆదిశీనన్న గారు విప్పు గారు మాట్లాడి వీళ్ళ సమస్యలు పరిష్కరిస్తారని ఆశతో ఇప్పుడు ఈరోజు వీళ్ళ ఇంటి ముందుకు రావడం జరిగింది. ఆదిశీనన్న గారు లేరు కాబట్టి వచ్చేంత వరకు ఇంటి ముందు ఉండి వినతి పత్రం ఇచ్చి సమస్యల గురించి మాట్లాడడం జరుగుతుంది. వెంటనే మా సమస్యలు పరిష్కరించకపోతే రాబో కాలంలో పెద్ద ఎత్తున ఆశా వర్కర్లతోని మళ్ళీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము. అట్లాగే వీళ్ళకు 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలి, పని భారం తగ్గించాలి, పని భద్రత కల్పించాలి, పిఎఫ్ఐ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని ఆదిశీనన్న గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వెంటనే ఆశా వర్కర్లపై స్పందించాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.